మనం ఫిబ్రవరి నెల ద్వాదశ రాశిలో నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం, యోగ బలం, గ్రహ బలం, యో ఇంటి బలం ఎలా ఉందో, గృహ బలం చూడు. కర్కట రాశి వారి జాతకం చూడు జానకిరామ్, ఫిబ్రవరి మాసం ఎలా ఉంది, జాతక బలం, శాస్త్రబలం, యోగ బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక తీ. కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వారి పేరు మీద కూడా కనకదుర్గమ్మ వచ్చిందండి, రాక్షసులు వచ్చినండి. కానీ ముఖ్యంగా మాత్రం కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే అష్టమ స్థానంలో మాత్రం శని ఉన్నది కాబట్టి చాలా వరకు జాగ్రత్తలు పాటించాలండి వారు. ముఖ్యంగా మాత్రం ముప్పై రెండు సంవత్సరాల నుంచి పడితే యాభై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఆదాయ వ్యయ విషయంలో చూడాలంటే సరి సమానం ఉంటుంది. ఆకస్మికంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంది. వీరు చిక్కరు, దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. మానసికంగా స్ట్రాంగ్గా ఉంటారు, ఒక్కోసారి వీక్గా ఉంటారు. ఒక్కరు పది రకాలుగా ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. మానసిక చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఈ మానసిక చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే పౌర్ణమి పౌర్ణమి ఘడియల మాత్రం శివాలయం సందర్శనం చేయటం కానీ, లేదా లక్ష్మీనరసింహస్వామి సందర్శనం చేయటం కానీ, లేదా మాత్రం అమ్మవారికి సందర్శనం చేయటం చాలా వరకు శుభసూచకం ఉంటుందండి. వీరి జాతక బలంలో చూడాలంటే సైన్స్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. జ్యోతిష శాస్త్రరీత్యా చూడాలంటే వీరికి మాత్రం ముఖ్యంగా మాత్రం తెలుపు వస్త్రధారణ చాలా మంచిదండి. లక్కీ నెంబర్ రెండు వస్తుంది వీరి పేరు మీద. సోమవారం బుధవారం కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అన్ని దిక్కులు అచ్చుబాటు ఉంటాయి వీరికి ఎనిమిది దిక్కుల్లో. కానీ ముఖ్యంగా చాలా వరకు మాత్రం వీరి జాతకంలో చూడాలంటే వివాహ విషయంలో మాత్రం కలిసి వస్తుందండి. ఆల్రెడీ వివాహమైన వారికి విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలకి ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. పిల్లల మనసులో పిల్లలు ఉండరు, పెద్దల మనసులో పెద్దలు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. ఆ చిక్కులు చిక్కులు ఆ చిక్కులు చికాకులు గృహ గృహంలో ఉన్న బాధలు వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం ఓపికగా నడవడం మంచిదండి. ఈ రాశి వారి స్వభావం ఓపికగానే ఉంటారు. వీరికి ఉన్నంత ఓపిక ఎవరికి ఉండదు. అలాగే తొందరపాటు కూడా ఎక్కువ ఉంటుంది. నమ్మినరంటే ప్రాణం ఇస్తారు, నమ్మలేదంటే ఎవరిని నమ్మరండి. అసొంటి మొండి జాతకం ఉంటుంది వీరి పేరు మీద. ముఖ్యంగా విద్యార్థులకు విద్య విషయంలో ఆటంకాలు వస్తాయండి. వచ్చిన వాటిని తట్టుకుని నిలబడే యోగం ఉంటుంది. ఆ సరస్వతి మాత కటాక్షం ఉంటుంది. అలాగే ఆ గాయత్రి దేవత కటాక్షం ఉంటుంది. అలాగే ఆ విఘ్నేశ్వరుని దయ కూడా ఉంటుంది. ఖచ్చితంగా వీరు విఘ్నేశ్వరుని ఆరాధన, సరస్వతి మాత ఆరాధన, అలాగే గాయత్రి మాత ఆరాధన, మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్నవారు మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ధన విషయంలో చూడాలంటే ఎంత ధనం వచ్చినా మాత్రం నిలకడగా ఉండదండి వీరి పేరు మీద. రాజకీయ నాయకులకు, సెలబ్రిటీలకు మాత్రం చాలా వరకు ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది, మోసం చేసే అవకాశం ఉంది. ధన విషయంలో మాత్రం విపరీతంగా ధనం ఖర్చు అవుతుంది. మానసిక ఒత్తిడి గురయ్యే అవకాశం ఉంది. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి అతి కష్టం మీద వెళ్ళే అవకాశం ఉంటుందండి. వ్యాపార విషయంలో మాత్రం కలిసి వస్తుంది. కానీ ధనాదాయ విషయంలో చిక్కులు చికాకులు తొలగిపోతాయి. గవర్నమెంట్ ఆఫీసర్లో మాత్రం కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు, బాధలు ఉన్నవారు అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి నిరుద్యోగులకు మాత్రం శుభ సూచనలు కనిపిస్తాయండి. అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి శనేశ్వరుని పూజ చేపించడం, నవగ్రహాల ఆరాధన చేయడం, అలాగే మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఉభయ రాష్ట్రాల్లో మాత్రం రాజమండ్రి ప్రాంతం, తూర్పుగోదావరి జిల్లా మందపల్లి అనే గ్రామం శనేశ్వరాలయంలో పూజ చేపించడం చాలా మంచిది శనేశ్వరుని. లేదా మీరు ఉన్న గ్రామం కావచ్చు, ఊరు కావచ్చు, ఆ ఊరిలో మాత్రం ఏదైనా ఆలయంలో మాత్రం నవగ్రహాలతో పాటు శనేశ్వరుని మాత్రం శాంతి చేపించుకోవడం చాలా మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి కర్కట రాశి వారికి చాలా వరకు శుభ సూచనలు కలుగు శుభ సూచకులు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.